పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువకులు నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర పూర్తయినటువంటి సందర్భంగా పనిచేసినటువంటి వాలంటీర్లను కావచ్చు, ఆదరించినటువంటి ప్రజలను కావచ్చు, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున విజయవంతం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అదే రకంగా ప్రజలకి అందరికి కూడా కృతజ్ఞతాభివందనాలు తెలుపుతాను. ఈ యువగళం పాదయాత్ర అనేది ఇంతింతై ఒట్టుడింతై అనే చందంగా పాపం మొదట్లో మాట్లాడలేడు, నడవలేడు, నడవనీయము, మాట్లాడనీయము అని అధికార పార్టీ భావించింది. మీరు మాట్లాడనీయకపోతే, మైకు లాక్కుంటే, ఆయన ప్రచార రథం లాక్కుంటే, ఆయన నిలబడేటువంటి స్టూల్ లాక్కుంటే ప్రజల మధ్యనే ప్రజల గొంతుకై మాట్లాడినటువంటి నారా లోకేష్ గారి నాయకత్వం అనేది ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ కూడా దగ్గరగా గమనిస్తూ ఉన్నారు. ఏమీ కాలేడనుకుని ప్రచారం చేసినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ రోజున నారా లోకేష్ గారిని చూసి భయపడేటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. యువగళం పూర్తయినటువంటి పరిస్థితుల్లో ఇవన్నీ కూడా జరిగినటువంటి మార్పులు, ఈ రాష్ట్ర రాజకీయాల్లో వచ్చినటువంటి మార్పులని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడిగా సగర్వంగా తెలియజేస్తున్నాం, సవినయంగా తెలియజేస్తున్నాం. ఈ రోజున అధికార పార్టీ అడ్డగోలుగా మాట్లాడలేనటువంటి వ్యక్తి నాయకుడే కాదు, అసలు రాజకీయాలకు పనికిరాడని భావించి ప్రచారం చేసినటువంటి సందర్భంగా తాను ఒక రూపాంతరం చెంది భావితరాలకు కూడా నాయకుడిగా చలామనేటువంటి పరిపక్వత సాధించినాడని చెప్పేసి ఈ రోజున అధికార పార్టీ భయపడుతూ ఉంది. అందులో భాగంగానే మొన్నటి రోజున యువగళం ముగింపు సభలు ఏదైతే ఆయన అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, వారికి తొత్తులుగా వ్యవహరిస్తున్నటువంటి కొంతమంది అధికారులు ఎవరైతే అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారో వాళ్ళను ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటల్ని కూడా ఏదో ఒక రకంగా ఆయన ఇబ్బంది పెట్టాలా, నారా లోకేష్ గారిని ఇబ్బంది పెట్టాలనే ఆలోచనతోనే 41 CrPC ఉల్లంఘించినాడని చెప్పేసి మళ్ళీ ఒక పిటిషన్ ఫైల్ చేసినటువంటి పరిస్థితులు. మొత్తంగా చూస్తే యువగళం పాదయాత్ర మొదలైన దగ్గర నుంచి ముగింపు కార్యక్రమం వరకు కూడా అనేక రకాలుగా అధికార పార్టీ అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ అంచెలంచెలుగా ఆయన అడ్డుకునేటువంటి ప్రయత్నము నిరంతరం చేస్తూనే వచ్చిందనేది ప్రజలందరూ గమనించినారు.
అంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని, నారా లోకేష్ గారి నాయకత్వాన్ని చూసి ఈ ప్రభుత్వము, ఈ పార్టీ భయపడుతోందనేది సుస్పష్టమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు ఎన్ని రకాలుగా అణిచివేతకు గురి చేసి అంతకు రెట్టింపు ఉత్సాహంతో ప్రజలు కావచ్చు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు కావచ్చు, నారా లోకేష్ గారి నాయకత్వాన్ని ఆహ్వానించినాయి. నారా లోకేష్ గారు ఈ రాష్ట్రానికి భవిష్యత్తు నాయకుడుగా ఆలోచించేటువంటి పరిస్థితులకు కూడా పూర్తి స్థాయిలో ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అధికార పార్టీకి, వైఎస్ఆర్సీపీ పార్టీకి తెలియజెప్తాను. మరి ఈ రోజున మీరు ఏదైతే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని అడ్డుకోవాలనుకున్నారో ఆ కార్యక్రమాన్ని అడ్డుకోలేకపోయినారు. మధ్యలో చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ కావచ్చు, అదే రకంగా నారా లోకేష్ గారి మీద కూడా అక్రమ కేసులు కావచ్చు, వీటన్నిటి ద్వారా యువగళం పాదయాత్రని అడ్డుకోవాలని చూసినారు. కానీ మీ చేత కాలేదు. ఈ రోజున మళ్ళీ నారా లోకేష్ గారు ప్రజల్లోకి, పార్టీ శ్రేణుల దగ్గరికి మళ్ళీ వస్తారు తొందరలోనే. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపేంత వరకు వైఎస్ఆర్సీపీ పార్టీని పూర్తి స్థాయిలో తుదముట్టించేంత వరకు కూడా ఆయన పోరాటం ఉంటుంది, తెలుగుదేశం పార్టీ పోరాటం ఉంటుంది. వైఎస్ఆర్సీపీ విముక్త రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దేటువంటి క్రమంలో తోడ్పాటు అందించడానికి పవన్ కళ్యాణ్ గారు కూడా జనసేన పార్టీ తరఫున ముందుకొచ్చున్నారు. అందరూ కలిసి ఈ రాష్ట్రాన్ని వైఎస్ఆర్సీపీ విముక్త రాష్ట్రంగా ఖచ్చితంగా నిలబెడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి హెచ్చరిస్తున్నాం. అది యువగళం ముగింపు పాదయాత్ర అని చెప్పేసి ఒక కార్యక్రమం, ముగింపు కార్యక్రమం అనుకుంటున్నారు, కానీ అది ముగింపు కాదు. ఆ ముగింపు కార్యక్రమం అనేది వైఎస్ఆర్సీపీ పతనానికి నాంది పలికినటువంటి కార్యక్రమం అది. అక్కడ ముగింపు యాత్ర మొదలు పెడుతూనే మంగళగిరిలో పార్టీ ఆఫీస్ క్లోజ్ అయింది, వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్. అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఆఫీసును కూడా క్లోజ్ చేసి ఫర్నిచర్ కూడా తరలించినటువంటి పరిస్థితి, సర్దేసినటువంటి పరిస్థితి. రాష్ట్రంలో ఇంకా చూస్తూ ఉంటే ఈ నియోజకవర్గంలో కూడా తమాషైనటువంటి పరిస్థితుల్లో ఇంక నెట్టేయబడినాయి. అది మాకు సంబంధించింది కాదు, ఎవరైనా ఉండొచ్చు. మేమైతే సిట్టింగ్ ఎమ్మెల్యే రావాలని నరసింహస్వామిని ఇప్పుడు కూడా మొక్కొచ్చిన నేను, ఆయనకే టికెట్ రావాలా, ఆయనతోనే ఎన్నికలు ఉండాలని చెప్పేసి ఇప్పుడు కూడా ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలా, ఈ నియోజకవర్గంలో పంటలు బాగుపండాలా, అందరూ కూడా ఆర్థికంగా బాగుండాలని కోరుకుంటూనే వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేకి టికెట్ రావాలని కూడా కోరుకున్నాం మనస్ఫూర్తిగా. మరి అది ఎంతవరకు భగవంతుడు నెరవేరుస్తాడో లేదా ఆయన ఇచ్చ ఏదైతే ఉందో ఆ ఇచ్చ మేరకే భవిష్యత్తు కూడా ఉంటుందని చెప్పేసి కూడా బలంగా నమ్ముతాను నేను.
మరి ఈ రోజున నారా లోకేష్ గారి ముగింపు యాత్ర, ముగింపులు యువగళం పాదయాత్ర ముగింపు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి అంతిమ యాత్ర అని చెప్పేసి మేము తెలియజెప్తున్నాం. మీరు చేసేటువంటి అప్రజాస్వామిక విధానాల్ని పూర్తి స్థాయిలో నారా లోకేష్ గారి నాయకత్వంలో భవిష్యత్తులో యువతరం అంతా కూడా మీకు వ్యతిరేకంగా పోరాడేటువంటి పరిస్థితులు కూడా యువగళం పాదయాత్ర సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉత్పన్నమైన అనేది మరవద్దని చెప్పేసి కూడా అధికార పార్టీ వాళ్ళకి హెచ్చరిస్తాను.